హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి శుభవార్త. 5000 కోట్ల బకాయిలు చెల్లించే ఆలోచన. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలోని ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పే అవకాశం ఉంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దిశగా అడుగులు వేస్తోంది. ఉద్యోగుల పెండింగ్ బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దీనికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం కాగా త్వరలోనే దీనిపై అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు పూర్తయిన సందర్భంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. ఎన్నికల సమయంలో ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. ముఖ్యంగా బకాయిల చెల్లింపులు, సిపిఎస్ రద్దు, పెండింగ్ డిఏల విడుదల, పీఆర్సీ వంటి అంశాలపై ఉద్యోగులు ప్రభుత్వ నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇటీవల ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉద్యోగుల సమస్యలపై ప్రస్తావన లేకపోవడంతో తీవ్ర నిరాశ నెలకొంది. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఉద్యోగులు పెద్ద సంఖ్యలో మద్దతు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెండింగ్ బకాయిలు, రివర్స్ పీఆర్సీ వంటి నిర్ణయాలతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని కారణంగా పీఆర్సీ, పెండింగ్ బకాయిలు, డిఏల గురించి ఉద్యోగులు పెద్దగా ఒత్తిడి చేయలేదు. గత ప్రభుత్వం ఎన్నికల ముందు పీఆర్సీ కమిషన్ను ప్రకటించింది. అయితే ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడంతో ఆ కమిషనర్ రాజీనామా చేసింది మనందరికీ తెలిసిందే. ఇప్పటివరకు కొత్త పీఆర్సీ కమిషన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. ఈ నేపథ్యంలో తాజా బడ్జెట్లో తమకు అనుకూలంగా ప్రకటనలు వస్తాయని ఉద్యోగులు భావించారు. కానీ వారి ఆశలు ఫలించలేదు. ఈ నేపథ్యంలో ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం దృష్టి సారించింది. కూటమి ప్రభుత్వం ఏర్పడే సమయానికి ఉద్యోగులకు దాదాపుగా 25,000 కోట్ల బకాయిలున్నాయని అధికారులు అంచనా వేశారు. ఈ ఏడాది సంక్రాంతికి కొంతమేర నిధులను విడుదల చేసినప్పటికీ ఇంకా పెద్ద మొత్తంలోనే బకాయిలు చెల్లించాల్సి ఉంది. వీటిని దశలవారీగా చెల్లించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగింపు దశకు చేరుకుంటున్న తరుణంలో కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన తర్వాత పలు పథకాలు, నిర్ణయాలను అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ రిటైర్మెంట్ ప్రయోజనాలు రూపంలో ఈ నెలాఖరుకు 4,000 కోట్ల నుంచి 5,000 కోట్ల మేరకు బకాయిలు చెల్లించాలని యోచిస్తోంది. కేంద్రం నుంచి నిధులు వచ్చే అవకాశం ఉండడంతో వాటిని ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ఉపయోగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. అదే సమయంలో పెండింగ్ డిఏలలో కనీసం ఒక్క డిఏనైనా విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఉద్యోగ సంఘాల నేతలు కూడా బకాయిల చెల్లింపులపై ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకురావటం లేదు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటుపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఉద్యోగులు కోరుతున్నారు. చివరగా ప్రభుత్వం బకాయిలను ఏ మేరకు విడుదల చేస్తుందనే దానిపై ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందని ఉద్యోగులు ఆశాభావంతో ఉన్నారు. ఉద్యోగుల బకాయిలపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం ఏ మేరకు విడుదల చేస్తుంది, మార్గం సుగమం అయ్యేనా అనేది మనకు రానున్న రోజుల్లో తెలియనుంది. సో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.